రాజీ మార్గమే రాజమార్గమని వన్ టౌన్ సీఐ రాజశేఖర్ రెడ్డి తెలిపారు. జాతీయ మెగా లోక్ అదాలత్ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ Nalgonda one town police station పరిధిలో గతంలో అన్ని రాజీ పడదగిన కేసులలో, డీడీ పెట్టి కేసులలో ఉన్నవారికి కోర్టు ఈ నెల పదమూడవ తేదీన ఒక గొప్ప అవకాశం కల్పించనుందని చెప్పారు. జాతీయ మెగా లోక్ అదాలత్ రాజీ మార్గం ద్వారా కేసుల పరిష్కారం చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని కక్షిదారులు ఉపయోగించుకొని గతంలో విధింపబడిన కేసులను తీసేయించుకుని సీజ్ చేసిన డాక్యుమెంట్స్, మొబైల్ ఫోన్స్ తీసుకుని వెళ్లాలని సూచించారు. ఏదైనా సందేహం ఉంటే కోర్టు సిబ్బంది Ramakrishna nine eight double six five two seven five double three నెంబర్కు గాని పోలీస్ స్టేషన్లో గాని సంప్రదించాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈ నెల అనగా సెప్టెంబర్ పదమూడవ తారీఖున జాతీయ మెగా లోక్ అదాలత్ మన నల్గొండ జిల్లా గౌరవ కోర్టు వారు నిర్వహిస్తున్నారు. కావున ఇట్టి అవకాశాన్ని అన్ని రాజీ పడదగిన కేసులలో, అన్ని రోడ్ యాక్సిడెంట్లు కావచ్చు, అలాగే చిన్న చిన్న కొట్లాటలు కావచ్చు, లేకపోతే చీటింగ్ కేసులలో కావచ్చు, అన్ని కోర్టు సెవెన్ ఇయర్స్ లోపు ఉండి పనిష్మెంటు సెవెన్ ఇయర్స్ లోపు ఉన్నాయి కావచ్చు, అన్నీ కాంపౌండబుల్ కేసులలో ఆల్ రాజీ పడడానికి ఒక మంచి అవకాశము. ఇరు వర్గాలు స్వచ్ఛందంగా పోలీస్ స్టేషన్కి సంప్రదించి వారి యొక్క కేసు వివరాలు తీసుకొని కోర్టులో హాజరైనట్లయితే వెంటనే వారి యొక్క కేసు కొట్టేయబడుతుంది. కావున ఇట్టి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. అలాగే గతంలో ఎవరైనా ఈ వన్ టౌన్ పట్టణ పరిధిలో డీడీ కేసులలో కానీ, ఈపెట్టి కేసులలో కానీ వారిపై విధించబడినట్లయితే వారు కూడా కోర్టుకి ఆధార్ కార్డు తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి వారి వివరాలు, కేసు సంబంధించిన వివరాలు తీసుకొని కోర్టులో హాజరవుతే వాళ్ళకి మినిమం ఫైన్తోని వాళ్ళకు కేసు అనేది కొట్టేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయాలని కోరుతున్నాము. Thank you.